Litha's Passion Worldకి స్వాగతం అండి. నేను లలితారెడ్డి. నిన్న నేను nurseryకి వెళ్ళి కొన్ని మొక్కలు తీసుకొచ్చాను, ఫ్రూట్ ప్లాంట్స్ అన్నీ. ఇవి ఏం తెచ్చానో మీకు చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నానండి. చూడండి, ఇవన్నీ కూడా గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ అన్నమాట. మనం ఎప్పుడైనా nursery నుంచి ఫ్రూట్ ప్లాంట్స్ తెచ్చుకుంటే ఎప్పుడు కూడా గ్రాఫ్టెడే తెచ్చుకోవాలి. ఈ గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ తెచ్చుకుంటే తొందరగా కాయలు వస్తాయి మనకి. అది కాకుండా విత్తనం నుంచి వచ్చిన మొక్కలు తెచ్చుకున్నామంటే అవి కాయలు కాయడానికి చాలా సంవత్సరాలు పడుతుందండి. ఈ గ్రాఫ్టెడ్ అయితే 1-2 సంవత్సరాల్లోనే మనకి ఫ్రూట్స్ వచ్చేస్తాయి. ఇది జామ చెట్టు అండి. అయితే దీనికి ఇంకా పూత రాలేదు. ఇది బాగుంది, తీసుకెళ్ళమ్మని ఇచ్చాడు అతను. ఇది ఆకులు పెద్దగా ఉంటే కాయలు కూడా పెద్దగా ఉంటాయి. పెద్ద జామకాయల చెట్టు అనుకుంటా ఇది. దీనికి మాత్రం కాయలు లేవు. ఇది ఒక జామ చెట్టు అండి. ఇది ఒకటి తెచ్చాను. తర్వాత ఇది చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి ఫ్రూట్స్. ఇది మల్బరీ ప్లాంట్ అండి. ఆల్రెడీ నా దగ్గర ఒక మల్బరీ ఉంది, కానీ ఇవి బాగా పెద్దగా ఉన్నాయని చెప్పి ఫ్రూట్స్ తీసుకొచ్చాను. దగ్గరగా చూపించు ఫ్రూట్స్. 2 మొక్కలు తెచ్చాను మళ్ళీ. ఇవి ఫ్రూటింగ్ అయిపోయిన తర్వాత వీటిని ఇక్కడ దాకా కట్ చేసేస్తాను. ఇక్కడ దాకా కట్ చేసేస్తే మళ్ళీ గుబురుగా వస్తుంది రీపాట్ చేసిన తర్వాత. చూడండి కాయలు చూడండి ఎన్ని ఉన్నాయో దీనికి, భలే ఉంది కదా. ఇదొకటి. తరువాత ఇది స్టార్ ఫ్రూట్ అండి. దీనికి పూత చూడండి ఎట్లుందో. ఇట్లాగే మనం పూత పింద ఉన్నాయి తెచ్చుకోవాలి, అప్పుడు మనకి గ్యారంటీ అనమాట తొందరగా కాయలు కాస్తాయి అని. ఇప్పుడు ఈ ఇయర్ కాయకపోయినా ఇది నెక్స్ట్ ఇయర్ మాత్రం తప్పకుండా కాస్తుంది. నా దగ్గర ఆల్రెడీ ఒకటి ఉండింది ఈ స్టార్ ఫ్రూట్. నేను యూఎస్కి వెళ్ళినప్పుడు మా పని మనిషి సరిగ్గా నీళ్ళు పోయకుండా దాన్ని చంపేసింది, అందుకని ఇంకోటి తీసుకొచ్చాను. చూడండి ఎంత పూత ఉందో, పింక్ కలర్లో చాలా అందంగా ఉంది కదా పూత కూడా. ఇది స్వీట్ స్టార్ ఫ్రూట్ అండి. ఒక కాయ కూడా కోసిచ్చాడు వేరే చెట్టుకి, ఎట్లుందో చూడమ్మా అని. చాలా బాగుంది అది, స్వీట్గా, పులుపు లేదు, అందుకని తీసుకొచ్చాను. ఇది చాలా బాగుంటాయండి ఈ కాయలు, జ్యూస్ చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. బాగుంది కదా, ఫ్లవర్స్ భలే ఉన్నాయి.
తరువాత ఇది స్వీట్ లెమన్ అంటామండి. ఇదిగోండి ఫ్రూట్స్. ఎప్పుడైనా ఇలా ఫ్రూట్స్తో పూతతో తెచ్చుకోవాలి మనం ఫ్రూట్ ప్లాంట్స్ అన్నీ కూడా. ఆల్రెడీ ఇక్కడ ఫ్రూట్స్ ఉన్నాయి. ఇదిగోండి స్వీట్ లెమన్ అనమాట. ఇది తొక్కులతో కూడా మనం తినేయచ్చు ఈ కాయల్ని. ఆల్రెడీ ఒక చెట్టు కూడా ఉంది నా దగ్గర, కానీ అంత నేను యుఎస్ నుంచి వచ్చేసరికి అది పాపం సగం ఎండిపోయింది. అందుకని ఇంకో చెట్టు తెచ్చాను, రెండు ఉంటాయిలే అని. బాగుంది కదా ఇది. నెక్స్ట్ ఇది ఒక సపోటా చెట్టు అండి. ఇది కూడా నేను కాయలు ఉండేది చూసి తెచ్చాను. ఇది చూడండి, ఇక్కడ చిన్న కాయ ఉంది కదా, కాయ ఉంది, పూత ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఇక్కడ కొంచెం మిలీ బగ్స్ ఉన్నాయి. దీనికి నేను మందు స్ప్రే చేయాలి. చూడలేదు నేను అక్కడ తీసుకొచ్చినప్పుడు. సపోటా అండి ఇది. కానీ ఏ వెరైటీనో నేను అడగటం మర్చిపోయాను. నేను కాయలు చూడంగానే ఎగ్జైట్మెంట్తో తీసుకొచ్చేసేసాను, కాయలు వస్తాయిలే తొందరగాని. అదండి సపోటా ఇది. నెక్స్ట్ ఇది కూడా ఒక మల్బరీ అండి, పొడవుగా పెరిగింది. వీటిని బాగా నేను ఇక్కడ దాకా కట్ చేసేస్తాను. ఈ ఫ్రూట్ చాలా పెద్దగా ఉంది, అందుకని 2-3 మలబరీ వేసుకుంటే చాలా కాయలు వస్తాయని చెప్పి ఇది కూడా రెండు కొనుక్కొచ్చానండి. చూడండి ఎంతలున్నాయో కాయలు, బాగుంది కదా. ఆ తర్వాత ఇది వాటర్ యాపిల్ అండి. దీనికి కూడా చూడండి పూతుంది, పూత ఉండేదే చూసి తెచ్చాను నేను. వాటర్ యాపిల్ ఇది. కలర్ ఏదో అడగలేదు నేను. పెద్ద సైజు వాటర్ యాపిల్ ఒకటి రెడ్ నా దగ్గర ఉంది. వాటర్ యాపిల్ కూడా ఉండింది నా దగ్గర. ఆమె మా హెల్పర్ నీళ్ళు సరిగ్గా పోయలేక నేను వచ్చేసరికి అది కూడా చచ్చిపోయింది. చాలా మొక్కలు పోయినాయండి. తర్వాత ఇది యాపిల్ బేర్ అండి. దీనికి మాత్రం పూత లేదు. ఇదిగోండి, అబ్బో ముళ్ళు గుచ్చుకుంటుంది. ఇది యాపిల్ బేరు, దీనికి పూత లేదు. పూత లేకపోయినా తెచ్చాను, చూద్దాంలే అని. వస్తుందిలేమ్మా పూత అన్నాడు. లాస్ట్ ఇది బత్తాయి చెట్టు అండి. ఇదిగోండి రెండు కాయలు కూడా ఉన్నాయి, బత్తాయి కాయలు. ఇంకొకటి కూడా ఇక్కడ ఉండింది. ఇదిగోండి బత్తాయి అని చెప్పాడు, ఇది తీసుకొచ్చాను. ఈ ప్లాంట్ కూడా చూడాలి ఎలా వస్తాయో, ఎన్ని కాయలు వస్తాయో. నేను ఊరికి వెళ్ళినప్పుడు చంపేయకుండా ఉంటే చాలండి, బాగా వస్తాయి. నేను ఊరికి వెళ్ళినప్పుడే కొంచెం ఈ డేంజర్లో పడుతుంటాయి మొక్కలు. 10 డేస్ వెళ్ళినా కానీ కొన్ని మొక్కలు చంపేసుకుంటుంది. అదండి ఈ సంగతి. ఎలా ఉంది ఈరోజు వీడియో? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలని కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. Thank you.